హృదయపూర్వక అభినందనలు. మనము రోజు వేదము చెప్పినటువంటి కర్తవ్యములు, విశేషమైనటువంటి కర్మములు చెప్పుకుంటున్నాము, వస్తున్నాము. అయితే దాన్ని మనము పూర్తిగా మన యొక్క హృదయంలోకి తీసుకోవడం లేదు. హృదయంలోకి తీసుకుంటే అది ఆ చెప్పినటువంటి కర్తవ్యములు ఎన్నో కొన్నైనా కూడా మనం ఆచరణలోకి వస్తాయి. లోక వ్యవహార ఆచారముల పక్క మన మనస్సు పోతా ఉంది, దాన్ని నిలుపుకోవాలి. అప్పుడే మనకు భగవంతుని మార్గము సుగమం అవుతుంది. అది నిలుపుకోకుండా లోక వ్యవహారాల్లోకి మన మనస్సు పోతే అక్కడ ఉండబడినటువంటి విషయ వాసనలన్నీ మన మనస్సులో దూరతాయి. మన మనస్సులో దూరడం వలన ఈ వాసనలను మనము ఎప్పుడూ వాటిని మనస్సులో పెట్టుకొని పెట్టుకొని అసలు ఈ ఏమి ఉంచుకోవాల ఈ మనస్సులో అనేది తెలియకుండా పోతా ఉంది. ఇది మన చేత ఎక్కడైతాదిలే, అది అట్లలే, ఏదో చెప్తుంటారు పోతన్నాము, ఆ వింటన్నాములే అనుకోవాకండి. చెప్పేది ప్రతి ఒక్కటి మీ మనస్సులోకి ఆస్వాదించండి. ఎందుకనగా మా చేత కాదులేని అనుకోవద్దు ఎవరు. సృష్టిలో మానవుడే ఏదైనా సాధించగలిగేది, జంతువులు పశుపక్షాదులు ఏమీ సాధించలేవు. సృష్టిలో మానవుడే అన్నిటికంటే మహనీయుడు అని కూడా చెప్తారు. మనిషి అయి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ అని, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అని ఇట్లా కవులు ఎంతోమంది ఎన్ని రకాలుగానో వర్ణించారు. అంతేకాని మన చేత ఏమవుతుందిలే, ఆ వాళ్ళంటే ఏదో అయినారు, వీళ్ళంటే ఋషులైనారు, మన చేత ఎక్కడైతుందిలే అనుకోవద్దు. ప్రతి ఒక్కరం మన ముందు వాటిలో అడుగుపెట్టి ఆ మార్గంలో నడవగలగాలి. ఎప్పుడుకో ఒకసారికి పరమాత్మ మనకు మార్గం ఇస్తాడు, ఆ యొక్క జ్ఞానము లభిస్తుంది. మనము ఏదో పోతున్నాము, ఏదో వస్తున్నాము అంటే ఈ చెవున వినడము, ఈ చెవున ఇడిచిపెడితే ఏ ఫలము లేదు. కాబట్టి వాటి గురించి బాగా తెలుసుకొని మనుషులము మాత్రమే చెయ్యగలము, ఇతరులు ఎవరు చెయ్యలేరు. ఈ యొక్క యజ్ఞ యాగాది కర్మలు అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా సకర్మలు, అంటే సత్కర్మలు. ఈ సత్కర్మలు అనేటటువంటివి మనుష్యులు తప్ప మరి వేరే జంతువులు ఏవి ఆచరించవు.
కాబట్టి ఈ సత్కర్మల్లో భగవంతుడు చెప్పిన వాటిలో ఏ ఒకటి రెండు ఆచరించినా కూడా మన జీవితము ధన్యమవుతుంది అని మీకు చెబుతున్నాను. సత్యార్థ ప్రకాశము చదివే వాళ్ళందరూ కూడా ముందు మొదటి ఆ సముల్లాసము చదవాకండి. కొత్తగా చదివితే మొదటి సముల్లాసము, రెండవ సముల్లాసాలు ఇవన్నీ కూడా మీకు ఇంట్రెస్ట్గా అనిపించవు. ఏదో అది భగవంతుని నామాల గురించి ఒకటి ఉంది, తర్వాత గురుకులాల గురించి ఒకటి ఉంది, తర్వాత పిల్లల పెంపకం గూర్చి ఒకటి ఉండాది, తర్వాత నియోగము, కొన్ని ఇంకా ఇతర వ్యవహారాలు మనకు అప్పుడే అవి పనికిరావు. మనము పద్ధతులు బాగా తెలుసుకోవాలి. ముందు దశమ సముల్లాసము కానుంటి మొదలుపెట్టి చదువుకోండి. ముందు దశమ, తర్వాత నవమ, తర్వాత అష్టమి, ఇట్లా ఒక్కొక్కటి దిగుకుంటూ లాస్ట్కి వచ్చేందుకు అవన్నీ మీకు అర్థమవుతాయి. కాబట్టి ఈ ఇప్పుడు ఈ దశమ సముల్లాసము మొదలు పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో నేను ఇప్పుడు ప్రారంభం చేస్తాను. ఏమి?